అవునమ్మాయి గారు, ఈ సీర నగలేటి?
అమ్మమ్మ బీరువాలో కనిపిస్తే పెట్టుకుంటున్నాను. ఎలా ఉన్నాను?
సూపర్, అదిరిపోయారు.
రే తలుపులో నువ్వు కొంచెం రైటు. అది
ఇదిగో ఒక్క నిమిషం ఉండవా.
ఇదిగా ఫోటోలో సెంటు పడదు. ఇది కరెక్ట్. ఇదిగా నూకాలు, పైన ఆవిడ గారి డెకరేషన్ పూర్తయిపోతే కిందికి రమ్మను, ఇక్కడ వెయిటింగ్.
ఎలా ఉన్నాను తాతయ్య?
ఎవరు పెట్టుకోమన్నారు నిన్ను నగలు? ఈ దిక్కుమాలిన చీరలు నగలు ఇంట్లో ఉండటానికి వీల్లేదని చెప్పాను. తీసి అవతల పారేయండి, లేదా తగలపెట్టేయండి.
కస్తూరి, అమ్మ కస్తూరి,
నేనేం తప్పు చేశాను? తాత ఎందుకలా కోప్పడాలి?
ఈ బట్టలు, ఈ నగలు మీ పెద్దమ్మమ్మ.
పెద్దమ్మ అంటే అమ్మ కాకుండా నీకు ఇంకో కూతురుందా?
ఉందమ్మా.
ఎక్కడుంది?
మా కళ్లకు దూరంగా, కన్నీళ్లకు దగ్గరగా. అదంటే మీ తాతయ్యకు ప్రాణం. ఎప్పుడూ దాన్ని చూసుకునే మురిసిపోయేవారు. గొప్ప సంబంధం చూసి పెళ్ళేర్పాటు చేశారు. ఆ సంబంధం కాదని తను ప్రేమించిన కేరళ కుర్రాడితో లేచిపోతుంటే ఆపడానికి ఇద్దరం అక్కడికి వెళ్ళాం.
నిన్ను
నాన్న, నన్ను క్షమించండి నాన్న.
జరిగిందేదో జరిగిపోయింది, పదండి ఇంటికి వెళ్దాం.
ఎవరింటికి? సంస్కారం లేని మూర్ఖుడింటికా?
అయ్యో
జరిగిందేదో తెలుసుకోకుండా అలగా వాళ్ళగా నన్ను కొడతాడా?
అయ్యో, అది కదండి.
సరస్వతి, నా భార్యగా ఉంటావో ఈయన కూతురుగా ఉంటావో నువ్వే తెలుసుకో.
అమ్మా సరస్వతి, అలా మీ పెద్దమ్మ మాకు దూరమైంది. కూతురి మీద ప్రేమని అల్లుడి మీద కోపంగా మార్చుకుని బ్రతుకుతున్నారు మీ తాతయ్య. కన్న కూతుర్ని కళ్ళారా చూసుకోలేక కడుపు కోత పెడుతున్నా కన్నీళ్లలో కూతుర్ని చూసుకుంటూ కాలం గడుపుతున్నానమ్మా నేను.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటున్నారు?
ఇక్కడి నుంచి కేరళ వెళ్ళిపోయారు. వాళ్ళని ఎలాగైనా తీసుకొస్తానని చెప్పి పోయినేడాది Simhadri వెళ్ళాడు. వస్తున్నారని ఫోన్ కూడా చేశాడు. కానీ ఆఖరి క్షణంలో ఆగిపోయారు.
ఏంటి పెద్దమ్మా ఇది? వాళ్ళు ఏమన్నా నాలాగా పని పాట లేనోళ్ళు అనుకున్నావా? పెద్ద డాక్టర్లు, అర్జెంటుగా అమెరికా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళారు. చూస్తూ ఉండు, ఎప్పుడో ఒకప్పుడు చెప్ప పెట్టకుండా టక్కున వచ్చేస్తారు.
వచ్చేస్తారంటావా Simhadri? నిజంగా వస్తారా? నా మీదొట్టు.
Simhadri చెప్తే తిరుగుండదమ్మమ్మా, డెఫినెట్ గా వస్తారు. వెళ్దాం పదా.
వాళ్ళు రారని తెలిసి కూడా ఎంతకాలం ఇలా అబద్ధాలు చెప్తావు?
ఒరే తలుపులు, ఈ ప్రపంచంలో కష్టమైనవి రెండే రెండురా. ఒకటి నిజం చెప్పటం, రెండవది విని తట్టుకోవటం. నేను నిజం చెప్పినా విని తట్టుకోగలిగే శక్తి వాళ్ళకి లేదురా.
మరి ఇంకెన్నాళ్ళు ఇలాగా?
తెలీదు.
అమ్మమ్మ చీమ కుట్టిందా?
అబ్బో అబ్బో, యా ఏమైంది? అది పెద్దకి జ్యూస్ కోసం.
తెలుసు, మేం తీసుకెళ్తుంది కూడా పెద్దయ్య కోసమే, జ్యూస్ కోసమే.
మనిషిలోనే కాదు తిప్పుల్లోనూ తేడా వచ్చింది. అబ్బో
అమ్మమ్మ చీమ కుట్టిందా?
అబ్బో, యా ఏంటిది? అస్తమానం వచ్చి గుద్దేత్తను ఏంటి కదా?
నీకు తెలిసిన కదే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట చీమ.
ఏమీ అర్థం కాలేదు, కానీ ఒకటి చాలా ముదిరిపోయింది, చెప్తా. అమ్మో, భూమండలం బద్దలైపోయిందిరా బాబోయ్. అబ్బో
చీమ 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 చీమ.
ఫోన్లే కదా నూరుకుంటే నిన్నటి నుంచి ఓ గుద్దేస్తుంది. హలో, బ్యాక్ నుంచి ప్లాన్ చేసి మనం ఎవరేం పీకలేరమ్మా. ఏదైనా ఫేస్ టు ఫేసే.
రే ఏంట్రా ఈ గొడవ?
లేకపోతే చూడు పెద్దయ్య, నిన్నటి నుంచి వెనకాల తట్టడం, నా పనుల్లో ఎంటర్ అయిపోవడం. అందుకే ఒక్కటిచ్చా.
నీ పనులన్నీ నేను చేద్దాం అనుకోవడం తప్ప తాతయ్య. తనేమన్నా పెద్ద పుడింగా?
అక్కడే మరి నాకు రగులుద్ది. పెద్ద పనుల్లో ఎవరు ఎంటర్ అయినా మేము ఒప్పుకోం. అది Simhadri సొంతం, Simhadri హక్కు, Simhadri జాబు.
రే రే Simhadri పోన్లేరా, ఈ ఒక్కరోజు దాన్ని చేయని.
అంటే నువ్వు కూడా సపోర్టింగ్ ఆ సైడే ఇచ్చేస్తున్నావా? అంతేలే, ఎంతైనా మనవరాలు కదా, వత్తాసు ఆ సైడే ఉంటుంది. చేయించుకో, ఆవిడ చేతే చేయించుకో, మేమెందుకు ఇక్కడ దండగా.
రే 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 ఏంట్రా అలకే?
ఇంచుమించు అలాంటిదే. దెయ్యం, రాక్షసి, పెద్దమోయ్, ఈ తాత మనవరాలు కలిసి నా పోస్టింగ్ ఫిట్టింగ్ కట్టేశారు. నేను ఇంకింట్లో ఉండను, ఉండనంతే.
Simhadri ఆగరా.
ఇదిగో పెద్దయ్య, భోజనం చేసిన తర్వాత మందులు వేసుకోవడం మర్చిపోకు. అరగంటకి బీపీ టాబ్లెట్ కూడా వేసుకో. అయినా నేను ఎవరిని చెప్పడానికి, నీ మనవరాలు ఉందిగా, చూసుకోండి, మీరు మీరు చూసుకోండి.
ఒరే
రే రే ఆగరా.
అయిపోయింది, ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయింది. నేను రాను. ఆ దేవుడు వచ్చి పిలిచినా సరే మళ్ళీ ఈ జన్మలో సాయంత్రం వరకు ఇంట్లో అడుగు పెడితే ఒట్టు. చేయించుకో.
రే రే నన్ను చూడకుండా అంతకు మించి ఉండడం నీ వల్ల ఎక్కడ అవుతుందిరా?
అసలేమైంది?
ఇక తాతయ్య పనులన్నీ నేనే చేస్తానమ్మమ్మ. Simhadri ని పనిలోంచి తీసేద్దాం.
వాణ్ణి పనిలోంచి తీసేయడమేంటే?
అది కాదమ్మమ్మ, ఇప్పుడు నువ్వుండగా తాతయ్య పనులు చేస్తే బాగుంటుందా?
బాగుండదు,
అమ్మ ఉండగా నాన్న పనులు చేస్తే బాగుంటుందా?
బాగుండదు.
అలాగే నేనుండగా Simhadri పనులు చేస్తే బాగుంటుందా?
నేను ఈ పెళ్లికి ఒప్పుకోను. మరి ఆ Simhadri గారికి ఏముంది? మీ ఆస్తిలో వాటా ఉందా? మీ ఇంటి పేరుందా? మీ వీరునామాలో షేరుందా? ఏం మాట్లాడవే?
బావా.
వద్దు మాట్లాడకు, నేనే మాట్లాడుకుంటాను. కారణ జన్ముల చేత కాళ్ళు కడిగించుకునేంత సూరుడా, వీరుడా, ధీరుడా, పితృడా, పుత్రుడా, ఈ ఇంటికి దత్తుడా అని పెంగళం వారి దర్బారు ప్రశ్నిస్తోంది.
ఎంత మంచి మాట అన్నారు బావగారు. ఇంతకాలం నాకు రాని ఆలోచన మీకొచ్చింది.
మరి
Simhadri ని వెంటనే దత్త చేసుకుంటాను.
యా!
డించిక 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 డించిక.
ఏంటి పెద్దయ్యా, ఇప్పుడు ఈ దత్తత అంత అవసరమా? ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు?
ఇంకో 4 రోజుల్లో గోదావరి పుష్కరాలున్నాయి. అక్కడికి నా కొడుకుతో వెళ్ళాలనుందిరా.
అందుకు ఇంత తంత అవసరమా? అనవసరంగా 10 మంది 10 రకాలుగా అనుకోవడం తప్పితే.
అదే ఆ నోళ్ళు మూయించడానికే చేస్తున్నాను.
ఏమో పెద్దయ్యా, నువ్వెన్నన్నా చెప్పు, నాకు మాత్రం ఇష్టం లేదు.
పోన్లేరా, నీకంత ఇష్టం లేకపోతే వదిలే. అది నీ మనసులో లేనప్పుడు బలవంతం చేసి ప్రయోజనం ఏమిటి? నేను పోయాక నీ చేత తలకొరివి పెట్టించుకోవడానికి ఏ సిద్ధాంతాలు రాద్ధాంతాలు అడ్డు రాకూడదని ఈ ఏర్పాటు చేశాను.
ఇప్పుడు అలాంటి మాటలన్నీ ఎందుకులే పెద్దయ్యా, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. కానీ ఒకటి, నేను నీకు చేసే పనుల్ని, నీ దగ్గర నాకున్న చనువుని మాత్రం ఎవరికి ఇచ్చేకు పెద్దయ్యా. పెద్దయ్యా.
అమ్మాయి గారు, పనిలో పని పెద్దయ్య గారు మీ పెళ్లి సంగతి కూడా మాట్లాడేయాల్సింది.
ఇంకా తనతో మాట్లాడేదేంటి ఇప్పుడు?